గోబెల్స్ ప్రచారం లేదా గోబెల్స్ ప్రొపగాండా, ఈ మాట చాలాసార్లు మన రాజకీయ నాయకుల నోటి వెంట వింటుంటాం. అసలేంటి గోబెల్స్ ప్రచారం అంటే ఎప్పుడైనా ఆలోచించారా? గోబెల్స్ అంటే ఒక వ్యక్తి పేరని మీకు తెలుసా? ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి పేరు పాల్ జోసెఫ్ గోబెల్స్. రెండవ ప్రపంచ యుద్ధంలో సుమారు నాలుగు కోట్ల మంది మరణానికి కారకులైన వారిలో ఒకడు. జర్మనీ నాజీ పార్టీ నాయకుడు అడోల్ఫ్ హిట్లర్ అత్యంత సన్నిహితుడు. పత్రికలు, రేడియోలు, నాటకరంగ సినిమాలు, లలిత కళలు ఇలా అన్నింటిని ఉపయోగించి అబద్ధాలను శక్తివంతమైన నిజాలుగా ప్రచారం చేస్తాడు. ఉన్నది లేనట్లుగాను, లేనిది ఉన్నట్లుగా నమ్మించడంలోనూ, గోరంత విషయాన్ని కొండంత విషయంగా చూపించడంలోనూ సిద్ధహస్తుడు. అసత్య ప్రచారాలతో హిట్లర్ను అవతార పురుషుడిగా జర్మన్ల మెదడులో నాటాడు. అందుకే మన రాజకీయ నాయకులు వారి వంతపాడే పత్రికలు, టీవీ ఛానల్స్ తరచూ గోబెల్స్ అనే పదాన్ని అసత్య ప్రచారాలకు ఉపమానంగా ఉపయోగిస్తున్నారు. అందుకే మిత్రులారా, ప్రచారాన్ని బట్టి కాకుండా ప్రచారం వెనుకున్న నిజాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి.